Hello, welcome to Kanakadurga dairy farm అండి. మొదటగా మన వీడియో చూస్తున్న వారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అంతే, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మన సబ్స్క్రైబర్స్కి అందరికీ ధన్యవాదాలండి. ముందుగా మన ఆదరిస్తున్న వాళ్ళందరూ వాళ్ళందరూ డైరీ రంగంలో సక్సెస్ కావాలని కోరుకుంటున్నాను. చూడండి, ఇదైతే హైదరాబాద్ సంత అండి, సర్దార్ నగర్ మార్కెట్. చూడండి, ఆవులు అయితే ఇక్కడ cross Jersey, H F H F cross Jersey ఆవులు అయితే ఇక్కడైతే దొరుకుతాయండి. చూడండి, అంతే మన దేశీయ ఆవులు కూడా దొరుకుతాయి, ఒంగోలు అసలు సంబంధించినవి. వీటి రేట్లు ఎలా ఉన్నాయో ఏంటో ఒకసారి అయితే కనుక్కుందాం. ఎక్కువ దళారులు ఉంటారండి, దళారు చేతుల్లో పడి మోసపోతుంటారు. జాగ్రత్తగా చూసి కొనుక్కోవాలండి మీరు ఎవరైనా కానీ. అనుభవం ఉన్న వాళ్ళు అయితే రాండి, లేదు మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే అనుభవజ్ఞులు తీసుకొని వచ్చి కొనుక్కోండి. కొనుక్కున్న తర్వాత నాలుగు సార్లు చెక్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, thank you. చూడండి, ఒకటైతే ప్యూర్ హెచ్ఎఫ్ ఉంది. సరే అయితే రేట్ అయితే కనుక్కుందాం ఏం చెప్తున్నాడో. అడర్ క్వాలిటీ చూడండి ఒకసారి. నిప్పల్స్ అయితే దాని సందులో అయితే కాళ్ళ సందులో పట్టలేదు, దాని నిప్పల్స్ అయితే ఆనుకున్నాయి. ఒకసారి చూడండి, ఎవరు తీసుకున్నా కానీ గమనించి తీసుకోండి. హెచ్ఎఫ్ ఆవు ఒకసారి అయితే రేట్ కనుక్కుందాం. ఎన్నో అవుతా, ఏంది, ఎన్ని పళ్ళు సరే, ఎన్ని పళ్ళ మేము తమ్ముడు
అన్నీ వేసింది ఆయన కలగలుపుతుంది.
కడగాలి. ఏం చెప్తున్నావు రేట్?
తొంభై
తొంభై ఐదు చెప్తా. ఎన్నో అయితే ఆవు?
మూడో ఐదు
మూడో అయితే ఏంటి మూడో ఐదా? మిల్క్ కెపాసిటీ ఎంత ఉంది?
పది లీటర్లు
పది లీటర్లు ఇస్తారు. ఫైనల్ ఎంతవరకు అవుతుంది?
ఫైనల్ ఎనభై ఐదు ఎనభై ఐదు
ఎనభై ఐదు ఎనభై ఆరు. అది ఎంత చెప్తున్నావు రేట్?
ఎనభై ఐదు చెప్తున్నామా?
ఇంకోటి జెర్సీ క్రాస్ ఉంది, హెచ్ఎఫ్ జెర్సీ క్రాస్. సార్ చూద్దాం ఏం చెప్తున్నారు రేట్. ఎన్ని పళ్ళ మీద ఉంది అనేది?
అన్న ఆరు పళ్ళ మీద ఉందన్న.
ఆరు పళ్ళ మీద. ఏం చెప్తున్నావు దీనికి రేటు?
మనము ఎనభై వేలు చెప్తున్నాము, డెబ్బై డెబ్బై వరకు వస్తుంది.
ఎనభై వేలు చెప్తున్నా. ఎంతవరకు వస్తుంది అన్న ఫైనల్? డెబ్బై వరకు.
లేత తను
ఎన్ని పళ్ళు మీద? ఆరు పళ్ళు.
ఆరు పళ్ళు
రెండో అయితే ఏంది దాని?
దీని దూడాలో బ్లాక్ దిగదు.
ఏం చూడన్నా, ఏం చూడ
పోలే.
కోడు
కూడలే. మిల్క్ ఎంతవరకు వస్తా?
మిల్క్ ఏడు ఏడున్నర దాకా ఇస్తుంది.
అది మనం ఇక్కడ చింతామణి నుంచి తెచ్చినామా?
చింతామణి
అదే నేను మొన్న చూసిన చింతామణిలో.
అవు అన్ని చింతామణి.
ఎన్ని ఆవులు తెచ్చినాను?
ఆరు ఆవులు తెచ్చిన, ఒక మూడు అమ్మినా, ఇంకో మూడు
ఆరు ఆవులు తెచ్చి మూడు ఆవులు అన్న. ఈ ఆవు కూడా అన్నదే చెప్పు. ఇది ఎంతవరకు చెప్పినావు అన్న? ఇప్పుడు
అన్న మనకు సెవెంటీ వరకు వస్తుంది.
సెవెంటీ వరకు. చూడండి, అన్న అయితే జెన్యున్గా సెవెంటీ సెవెంటీకి అయితే ఆవులు రావట్లేదు. అన్న అయితే సెవెంటీ వరకు ఇస్తాడట.
ఏం పేరు అన్న నీ పేరు?
సత్యనారాయణ.
ఎక్కడ అమ్ముతున్నావు నువ్వు? షెడ్ ఎక్కడ మా ఎట్లాస్ కంపెనీ.
మాది ఎట్లాస్ కంప్లీట్ చార్మినార్ నుంచి ఒక పదిహేను కిలోమీటర్లు.
ఎప్పుడు మనకు ఆవులు అక్కడ ఉంటాయి.
ఎప్పుడు twenty four hours.
చూడండి అన్నదైతే అడ్రస్ అయితే నోట్ చేసుకోండి. నెంబర్ చెప్పనా?
Nine eight four eight two four మళ్ళీ two four two six.
Nine eight four eight two four two four two six. అన్న దగ్గర ఆవులు ఉంటాయి చూడండి, ఒకసారి గమనించి తీసుకోండి. మన మన దగ్గర ఏమైనా గ్యారెంటీ ఉంటుందా అన్న?
గ్యారంటీ అంటే ఇప్పుడు మనకు వాళ్ళు ఇస్తారు కానీ మనం గ్యారంటీ ఏముంది, ఓ లీటర్ అటు ఇటు అవుతుంది అట్లా.
అదే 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 అదేలే, ఓకే అన్న.
ఏం చెప్తా చెప్పు, ఆయన తెస్తాడు అమ్ముతాడు.
అదే అదే అడుగుతున్నాం, అడగాలి కదా మనం. చూడండి ఇంకొక ఆవు ఉంది, చూద్దాం ఒకసారి. ఇంకోటి అయితే జెర్సీ హెచ్ఎఫ్ క్రాస్ ఉంది. ఒకసారి అయితే నిప్పలు అయితే బాగుంది. సరే అయితే కనుక్కుందాం ఏం చెప్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? ఎన్ని పళ్ళు ఉందా నావు?
ఆరు పళ్ళు ఉంది.
ఆరు పళ్ళు. ఇప్పుడు ఎన్ని రోజులు ఉంది ఇంకా టైం ఏంటానికి?
టైం ఇంకా పది రోజులు ఉంది.
ఎంత చెప్తున్నావు రేటు?
తొంభై ఆరు చెప్పిన ఫైనల్ తొంభై ఎనభై ఎనిమిదికి వస్తుంది.
ఇచ్చేది ఫైనల్ ఎనభై ఎనిమిదికి వస్తుంది. పాలు ఎన్ని ఇస్తారు?
ఇది ఎనిమిది నుంచి తొమ్మిది లీటర్ ఇస్తారు.
పూటకి ఎనిమిది తొమ్మిది లీటర్లు. ఒక ఆరు ఆరు గ్యారెంటీ ఉంటుందా మనకి? పోలే. చూడండి జెర్సీ క్రాస్ ఎనభై ఎనిమిది వరకు అవుతుందా చూడండి. చూడండి ఇంకా కొన్ని ఆవులు ఉన్నాయి ఇక్కడ హెచ్ఎఫ్లో క్వాలిటీలు చూద్దాం ఒకసారి అయితే. ఒకసారి అయితే మొత్తం చూపిస్తా, తర్వాత అయితే రేట్లు అయితే కనుక్కుందాం. చూడండి ఒకసారి ఎలా ఉన్నా ఆవులు. చూడండి ఒకటైతే భారీ హెచ్ఎఫ్ ఆవు ఉంది. సరే అయితే అన్న అయితే మనకైతే ఇప్పి చూపెడుతున్నాడు చూడండి. ఈ ఆర్డర్ చూడండి ఒకసారి అయితే భారీగా ఉంది ఆవు అయితే. సరే అయితే అన్ననైతే కనుక్కుందాం. ఎన్నో అయితే అన్న ఆవు?
రెండు
రెండో అయితే. ఎన్ని పళ్ళ మీద?
ఆరు పళ్ళు వేసింది.
ఆరు పళ్ళు. ఈనిందన్న?
తినిందను ఆడు దూడ ఉంది.
ఏం చూడన్నా? ఏం రేట్ చెప్తాను?
ఒకటి నలభై ఐదు
ఒకటి నలభై ఐదు చెప్తున్నాడు అన్న అయితే. రేట్ అయితే బార్గెనింగ్ ఉంటుంది కదా? ఫైనల్ రేటా లేకపోతే ఏమన్నా ఫైనల్గా ఎంతవరకు వస్తుంది రైతులు?
తగ్గుతుంది అన్న వచ్చాడు. ఒకటి ఇరవై ఐదు, ఒకటి ముప్పై వరకు.
ఒకటి ఇరవై ఐదు వరకు. చూడండి ఒకటి ఇరవై ఐదు వరకు. ఎంత అన్న మిల్క్ కెపాసిటీ ఇది?
పదిహేను అన్న.
పదిహేను లీటర్ల పూటకి, అంటే రోజుకు ముప్పై లీటర్లు వరకు. చూడండి రోజుకు ముప్పై లీటర్ ఆవు అయితే చూడండి పెద్దదండి ఆవు. ఫైవ్ అండ్ హాఫ్ ఫీట్స్ ఉంది చూడండి, పొడుగు లెంత్ ఆవు కానీ. ఓకేనా ఫ్రెండ్స్? కటే ఇంకో ఆవు ఉంది చూడండి, ఒకసారి అయితే అన్న మాటలు కనుక్కుందాం. ఇదేంటిదన్నా? ఇది ఎన్నో లాక్టేషన్?
ఇది హెచ్ఎఫ్ అన్న, హెచ్ఎఫ్.
హెచ్ఎఫ్ ఆవు. ఎన్నో లాక్టేషన్?
ఇది మూడో ఈత.
మూడో అయితే. ఏనిందన్నా?
ఈనింది.
దూడ ఏంటిదన్నా?
ఆడిదూడనే ఉందన్న.
ఆడదూడ. ఎన్ని రోజులు అవుతుందన్న? నేను
నాలుగు రోజులు అవుతుంది అన్న, జున్నుపాలే ఉంది.
నాలుగు రోజులు అవుతుంది. జునుపాల మీద ఉందంట చూడండి. ఎంత ఇస్తుందన్న ఇప్పుడు నాలుగు రోజులు కావు?
ఇప్పుడు పది లీటర్లు ఇస్తుంది.
పది లీటర్లు పూటకు పది లీటర్లా? ఏం చెప్తున్నావు అన్న రేటు?
ఒకటి ముప్పై ఐదు చెప్తున్నాను.
ఒకటి ముప్పై ఐదు. ఫైనల్ ఎంతవరకు వస్తాను రైతులు? కమిషన్ లేకుండా ఏం లేవు.
వస్తాను ఒకటి ఇరవై, ఒకటి ఇరవై, ఒకటి పదిహేను అట్లా.
ఒకటి పదిహేను, ఒకటి పదిహేను వరకు వస్తున్నట్టు చూడండి. ఇది ఇదేనా?
ఇది రెండో ఈత.
రెండో ఈత నాలుగు పళ్ళ మీద ఉంది.
నాలుగు పళ్ళు ఉంది.
ఏం చెప్తున్నావు రేటు?
ఒకటి ఇరవై ఐదు.
ఒకటి ఇరవై. క్రాస్ అనేది హెచ్ఎఫ్ క్రాస్లో ఉందా, జెర్సీ హెచ్ఎఫ్ క్రాస్?
హెచ్ఎఫ్ క్రాస్.
రెండు మిక్సింగ్లో ఉంది.
రెండు మిక్సింగ్
ఎంత చెప్తున్నావు ఫైన్?
అన్న.
ఎంత చెప్తున్నావు రేట్?
ఒకటి ఇరవై,
ఫైనల్ ఎంతవరకు వస్తుంది?
ఒకటి పదిహేను వస్తుంది.
ఒకటి పది. ఇదేనా? ఇది హెచ్ఎఫ్
హెచ్ఎఫ్.
ఎన్నో అవుతుందన్నా?
ఇది మూడో ఈత అన్న.
మూడో అవుతావు. ఎన్ని పళ్ళ మీద?
ఇది ఆరు పళ్ళు ఉందన్న.
ఆరు పళ్ళ మీద. ఈనిందా?
ఈనింది.
ఏం దూడు?
దీనికి మగదూడ ఉందన్న.
ఒక దూడు. ఎంత రేటు చెప్తున్నావు?
ఒకటి ఇరవై ఐదు చెప్పిన.
ఒకటి ఇరవై ఐదు. ఎంతవరకు వస్తుంది ఫైనల్?
లక్ష వరకు వస్తాను.
లక్ష లక్ష వరకు వస్తుంది. మిల్క్ ఎంతవరకు వస్తుంది?
టెన్ ప్లస్సే ఉందన్న.
టెన్ ప్లస్ అంటే రోజుకి ఇరవై లీటర్లు అంట అన్న అయితే రోజుకి ఇరవై లీటర్లు అంటున్నాడు. ఇది చూడండి, ఇది భారీగా ఉంది ఆవు. ఇది ఎన్నో అవుతానా ఆవు?
ఇది మూడో అవుతుందా?
ఇప్పుడు ఈంతే మూడో అవుతా. ఈనిందా? ఇప్పుడు ఏం లేదా?
ఈయన లేదన్న.
ఇంకేం లేదు. ఎన్ని పళ్ళ మీద ఉంది?
ఇది ఆరు పండ్లు ఉంది.
ఆరు పళ్ళ మీద. అన్ని పళ్ళు ఉన్నాయి ఉన్నాయి కడపళ్ళు ఇవన్నీ లేతే లేతే ఉన్నాయి అన్ని.
అన్నీ లేతవే ఉన్నాయన్న. అవును అన్న.
ఇప్పుడు ఇదేం చెప్తున్నా ధర? ఇదేం చెప్తున్నావు రేటు?
ఒకటి ఇరవై ఐదు చెప్పిన.
ఒకటి ఇరవై ఐదు. ఎన్ని లీటర్లు ఇస్తారు మిల్క్?
మిల్క్ టెన్ ఇస్తుంది అన్న.
టెన్ అంటే రోజుకి ఇరవై లీటర్లు. ఇదేనా?
ఇది ఈయనలే అన్న, హెచ్ఎఫ్ క్రాస్ ఇది కూడా.
ఇది హెచ్ఎఫ్ క్రాస్. ఇదేం చెప్తున్నావు రేటు?
ఇది ఒకటి ముప్పై చెప్పిన.
ఒకటి ముప్పై. ఎన్ని పళ్ళ మీద?
ఇది అన్ని పనులు వేసి.
అన్ని పళ్ళు వేసి. ఇదేనా?
ఇది మూడో కావనా. ఇది కూడా హెచ్ఎఫ్.
హెచ్ఎఫ్. ఎన్ని పళ్ళ మీద?
అన్ని పనులు వేసి.
అన్ని పళ్ళు. ఎన్నో అవుతావు ఇప్పుడు ఇంతే?
మూడో.
మూడో అయితే. ఇంకెన్ని రోజులు ఉందన్న టైం ఏంటన్న?
ఇంకా వారం పది రోజులు ఉంటుందన్న. ఇంకా
ఒక వారం పది రోజులు. ఇది మిల్క్ ఎంతవరకు వస్తుంది?
టెన్ ప్లస్ ఉంటుందన్న.
Ten plus. ఇది
ఇది హెచ్ఎఫ్ క్రాస్లో అనేది.
HF cross. ఇది ఎన్నో అవుతావు ఇప్పుడు?
ఇది మూడో అవుతుంది.
మూడో ఐదు. అన్ని పళ్ళు వేసిందా?
అన్ని పనులు వేసి.
ఇప్పుడు ఏం చెప్తున్నావు రేటు?
ఒకటి ముప్పై ఐదు చెప్పిన.
ఒకటి ముప్పై ఐదు. ఎంతవరకు అవుతుంది ఫైనల్ రైతులు?
లక్ష పది, లక్ష పదిహేను మధ్యలో వస్తుంది.
ఇప్పుడు మీ దగ్గర కొంటే ఏమైనా గ్యారెంటీ ఏమైనా ఇస్తారా?
ఈయన దానికైతే పాలు గ్యారెంటీ అన్న. ఈయన దానికి సన్లకు గుడ్లమాయి గ్యారెంటీ.
ఏనందా? ఇప్పుడు మీరు చెప్తారు కదా ఇప్పుడు ఇరవై లీటర్లు ముప్పై లీటర్లు అంటారు.
అవును.
ఇప్పుడు అక్కడ తీసుకుపోయిన తర్వాత ఇవ్వకపోతే ఎట్లా రిటర్న్ ఏమైనా ఉంటుందా?
ఇప్పుడు అంటే అంటే నేను ఏమంటున్నా, పది ఇస్తుంది కదా అన్న, పది ఇవ్వకపోతే రిటర్న్ తీసుకుంటాం. అది ఇంకోటి వాళ్ళు కూడా మెయింటెనెన్స్ మంచిగా చేసుకోవాలి.
అదే మెయింటెనెన్స్ అనేది చేస్తారు. ఒకవేళ అటు ఇటు అవుతుంటాయి కదా కొన్ని మనం. ఇదేనా?
ఇది ఈ నెల చూడు,
సూడిది ఎన్నో అయితే ఇప్పుడు ఇంతే?
ఇప్పుడు మూడు అవుతుంది.
ఇది దీనికి ఏముందన్న రేట్?
దీనికి ఒకటి ఇరవై చెప్పింది.
ఒకటి ఇరవై చెప్తున్నా. ఇది హెచ్ఎఫ్ క్రాస్ ఉందా?
హెచ్ఎఫ్ క్రాస్ ఇది హెచ్ఎఫ్, ఇది కూడా క్రాస్, హెచ్ఎఫ్ క్రాస్.
ఇది హెచ్ఎఫ్
అది అది వారం రోజులు టైం ఉంటుంది.
వారం రోజుల పైన ఉంది. ఇప్పుడు ఎన్ని అవుతుంది?
మూడు అవుతుంది ఇది.
మూడు అవుతుంది. ఇదన్నా?
ఇది హెచ్ఎఫ్, ఇది ఇది వారం రోజులు ఉంటుంది.
ఇది హెచ్ఎఫ్.
మూడు మూడు అవుతుంది.
ఇది ఎన్నో అవుతా? ఎంత దీని రేట్ ఎంత చెప్తున్నావు?
ఇది ఒకటి ఇరవై ఐదు చెప్తున్నాను.
ఒకటి ఇరవై. ఇచ్చేదన్నా ఫైనల్?
లక్ష ఐదు వరకు ఇస్తున్నాను.
లక్ష ఐదు వరకు.
ఐదు
లక్ష లోపల ఏముండవు అన్న మన?
లోపల లేవా?
ఎందుకు ఇట్లా రేట్లు ఎందుకు పెరిగినాయన్నా? రేట్ మార్కెట్ అట్లా ఎందుకు పాల రేట్లు పెరిగినాయనా?
ఇక మార్కెట్ అట్లా ఉందా?
లేక
పాల రేట్లు తగ్గుతున్నాయి కానీ అక్కడ మనకు ఆవులు దొరకడం కూడా కష్టం.
ఇప్పుడు ఎక్కడి నుంచి చేస్తారు మీరు ఆవులు?
మనం ఇక్కడ కర్ణాటక నుంచి రైతుల దగ్గర తీసుకొస్తాం.
Karnataka. Okay, thank you.
సాయివాలనా ఇది?
Hello, welcome to Kanakadurga dairy farm అండి. మొదటగా మన వీడియో చూస్తున్నవారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇదైతే హైదరాబాద్లో పెద్ద సంత అండి. ఇదైతే సర్దార్ నగర్ సంత. ఇప్పుడైతే సురేష్ అన్న దగ్గర ఉన్నాం. ఒకసారి అయితే అన్న మాటల్లో అయితే ఆవు డీటెయిల్స్ ఏందో కనుక్కుందాం. నమస్తే అన్న.
నమస్తేనా?
ఇది ఆవు ఏందన్న బ్రీడ్ మనకి?
సాయివాలనా?
సాహివాల్. ఎన్నో లాక్టేషన్ అన్న ఇది ఇప్పుడు?
సెకండ్ అనా?
సెకండ్ లాక్టేషన్.
ఆరు పనులు ఉంది.
ఆరు పళ్ళ మీద ఉంది. ఇప్పుడు ఈంత రెండో ఈత అంటున్నావు. ఇప్పుడు ఈంత ఎన్ని పాలు ఇస్తుంది అన్న మిల్క్?
టైం పది పన్నెండు ఇస్తానా?
ట్యాంక్ పది పన్నెండు. ఇప్పుడు ఏం రేట్ చెప్తున్నావు అన్న దీనికి?
వన్ సిక్స్టీ చెప్తున్నా.
వన్ సిక్స్టీ చెప్తున్నావు. మనకు ఫైనల్ ఎంతవరకు అవుతుంది అంట?
One ten one
One ten. ఓ guarantee ఇప్పుడు రైతులు అడిగితే ఏమి ఇస్తావు అన్న మిల్క్ గ్యారంటీ ఎంతవరకు వస్తుంది?
టైం పది పది
ట్యాంక్ పది. మనం ఒక ఎనిమిది ఎనిమిది అయితే గ్యారంటీ అవుతుంది కదా ఈజీగా.
ఎనిమిది అంటే కదా నాకు ఆవులకి వస్తారు.
అదే అదే పొదుగు చూడండి ఫ్రెండ్స్, ఇంకైతే టైట్ చేయగాను ఇంకా అదే పదిహేను ఇరవై రోజుల్లో అటు ఇటుగా ఒక ఐదు రోజులు చూడండి.
ఇంకో పదిహేను రోజులు ఫిఫ్టీన్ డేస్ ఉంటుంది.
ఆవు అయితే పెద్దది, భారీ సైజు ఉంది చూడండి. అన్న అయితే ఒక లక్ష అరవై వేలు చెప్తున్నాడు. బేరం చేసుకుంటే అటు ఇటుగా అవుతుంది. అన్న పేరు అయితే సురేష్, అన్నది అయితే కక్లూరు. మనకు మంగళవారం అయితేనే సంతలో ఉంటాయి, లేదంటే మిగతా వారాల్లో అయితే షెడ్లో ఉంటాయి. చూడండి ఒకసారి.
ఫ్రైడే మండే వస్తుంది.
ఫ్రైడే మండే అయితే అన్న దగ్గర అయితే రెండు మూడు లోడ్లు దిగుతాయి. ఎప్పుడు ఒక యాభై అరవై ఆవులు అయితే అన్న షెడ్లో ఉంటాయి. చూడండి ఒకసారి. ఓకేనా ఫ్రెండ్స్. అంతే. ఇంకోటి ఫస్ట్ లాక్టేషన్ ఆవు ఉంది చూడండి, నాలుగు పళ్ళు అంట. అన్న అయితే నాలుగు పళ్ళు అని చెప్తున్నాడు.
నాలుగే పని
ఇది ఏంటిదన్న బ్రీడ్? హెచ్ఎఫ్.
హెచ్ఎఫ్
హెచ్ఎఫ్లో ఉందన్న క్రాస్లో ఉంది?
క్లాస్ అయినా pure H F.
Pure HF. బాగుంది బ్రీడ్ అయితే బాగుంది చూడండి మీరే. వైట్ ఉంది, బ్రీడ్ బాగుంది. దీని అడ్డర్ కూడా చూడండి. ఇంకెంత టైం పడుతుంది అన్న?
Ten days
Ten days. First lactation ఉందన్న, సెకండ్?
First first time
ఫస్టేనా? ఏం రేట్ చెప్తున్నావు?
వన్ సిక్స్టీ ఫైవ్ చెప్తున్నా, వన్ ట్వంటీ ఫైవ్కి వస్తుంది.
వన్ సిక్స్టీ ఫైవ్ చెప్తున్నా, వన్ ట్వంటీ ఫైవ్కి అయితే. చూడండి, రీజనబుల్ ఉంది రేటు. మిల్క్ ఎంతవరకు వస్తానా?
ట్వెల్వ్ ట్వెల్వ్ ఇస్తుంది.
ట్వెల్వ్ ట్వెల్వ్ వరకు అంటే ట్వంటీ ఫోర్ అంటున్నావు. మనకైతే ఒక ట్వంటీ పెట్టుకోవచ్చు. చూడండి ఒకసారి నిప్పలు చూడండి, ఆవు చూడండి, క్వాలిటీ బాగుంది. అడ్డర్ కూడా ఏ ప్రాబ్లం లేదు, క్లియర్గా ఉంది. వాపు గీపు ఏం లేదు. ఇంకా ఇంకా వన్ వీక్లో ఇంతదా?
వన్ వీక్ వన్
వారం రోజులు లోపలే, వారం రోజులు లోపలే ఇంతదంట. చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, thank you. నాలుగు పళ్ళు కదా
నాలుగు
క్రాస్ ఉంది. ఒకసారి అయితే రేట్ అయితే కనుక్కుందాం. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి రైతులు తక్కువ ఉన్నారు, దళారులు ఎక్కువ ఉన్నారు. చూసి కొనుక్కోండి ఎక్కడైనా. నాలుగు సన్లు అయితే డెఫినెట్గా పిండుకొని చూసుకోవాలి. ఒక నాలుగైదు దారాలు పిండండి, ఒక దారతో పిండితే ఏం తెలియదు మనకి. అందులో ఎక్కిస్తారు ఇంజక్షన్ ద్వారా, నాకు నిప్పలు వస్తుంది. ఇది ఎన్ని పళ్ళు ఉందన్న? అన్నది ఎన్ని పళ్ళ మీద ఉంది?
ఆరు పనులు ఉండొచ్చు.
ఆరు పళ్ళు ఉందా? అదే కడలు వేసింది. ఏం చెప్తున్నావు రేటు? తెలియదా నీకు రేటు? ఇది ఎంత చెప్తున్నావు రేట్?
ఇది ఒకటి పది చెప్తున్నాను.
ఒకటి పది. హెచ్ఎఫ్ క్రాస్ ఉందా? హెచ్ఎఫ్ క్రాస్ ఈనిందానా?
పదకొండు ఇంకినలే పదకొండు పదకొండు ఇరవై రెండు లీటర్లు ఇస్తుంది ఒక రోజు.
ఇరవై రెండు లీటర్ల వరకు ఇస్తుంది.
లక్ష వరకు వస్తుంది పైన.
లక్ష వరకు ఫైనల్ అవుతుంది. చూడండి, లక్ష వరకు ఫైనల్ అవుతుందట. సైజు ఉంది ఆవు, చూడండి.
పెద్దగా ఉంది.
ఓకే, ఒకవేళ సంతలోకి వస్తే అన్నం చూసి కొనుక్కోండి, లేదంటే అన్న దగ్గర షెడ్లో కూడా ఉంటాయి.
షెడ్ కార్డు ఉంటుంది మన దగ్గర.
అడ్రస్ అయితే అన్న చెప్పిండు, ఫోన్ నెంబర్ కూడా ఉంటుంది, అందులో చూసి కొనుక్కోండి. క్రాస్ హెచ్ఎఫ్ ఆవు ఉంది, ఒకసారి చూద్దాం దాని రేట్ ఏముందో. సరే, ఫస్ట్ అయితే అడ్డర్ క్వాలిటీ చూడండి ఒకసారి ఎట్లుందో. ఏనింది ఆవు అయితే చూడండి ఒకసారి. అన్ననైతే రేటు కనుక్కుందాం. ఎంత చెప్తున్నారు రేటు?
డెబ్బై రెండు అయిపోయినా.
డెబ్బై రెండు. ఫైన్.
ఆరున్నర ఏడు లీటర్లు ఇస్తుంది.
ఎంత ఇస్తుంది మిల్క్?
ఆరున్నర ఏడు లీటర్లు ఇస్తుంది.
ఆరున్నర. ఎప్పుడు ఈనింది ఆవు?
ఒక పూట పది రోజులు అవుతుంది అన్న.
పది రోజులు అయింది. ఏం దూడు ఉంది?
ఆరుదూడ ఉంది.
ఆడదూడు. ఇప్పుడు ఏమైనా తంతది అన్న ఇది ఆవు?
ఏం తన్నదన్న.
ఇప్పుడు హెచ్ఎఫ్ క్రాస్ అయ్యి డెబ్బై రెండు చెప్తున్నాం.
హెచ్ఎఫ్
ఫైనల్ ఎంతవరకు అవుతుంది?
పదివేలు తగ్గుతుంది.
అది అరవై రెండు వేలకు వస్తుంది.
ఒకటి పదివేలు
గ్యారంటీ ఏమైనా ఉందన్న? పాలు ఎన్ని లీటర్లు ఇస్తుంది మిల్క్?
గ్యారంటీ ఇస్తాను. ఆరు ఆరు లీటర్లు లేకపోతే వాపసు కొట్టుతాను.
ఆరు ఆరు లీటర్లు అయితే ఇస్తుంది. ఇప్పుడు మీకు ఏడేడు ఇస్తుందా? ఆరు ఆరు
ఆరున్నర ఏడు లీటర్లు ఇస్తుంది. ఆరు ఆరు లీటర్లు లేకపోతే వాపసు కొట్టుకుంటాను.
గ్యారంటీ ఆరు ఆరు అంటున్నాం.
గ్యారంటీ.
అరవై రెండు వరకు వస్తుంది. అటు ఇటు ఒక వెయ్యి రెండు వేలు అటు ఇటు అవుతుంది. ఇంకో ఉంది చూడండి, అడర్ క్వాలిటీ చూడండి. మిల్క్ అయితే ఆపుతారు, ఒకసారి గమనించండి, చూసుకోండి. నాలుగు సార్లు. ఇదేం చెప్తున్నావు రేటు?
తొంభై రెండు అయిపోయినా.
తొంభై రెండు వేలు. ఎన్ని పళ్ళు మేము?
ఇప్పుడు ఆరు వందలు వేసింది.
ఆరు పళ్ళు. ఈయన రెండో అవుతా. ఏం దూడ?
కోరదూడ.
కోడి దూడ, మగ దూడ అని.
ఒకది.
ఎన్ని ఇస్తుంది మిల్క్?
తొమ్మిది తొమ్మిది ఇస్తుందన్నా.
తొమ్మిది తొమ్మిది. తొంభై రెండు చెప్తున్నాం.
తొంభై రెండు అయిపోయింది.
ఏ ఎంతకైతుంది ఫైనల్?
ఐదారు వేలు తగ్గుతున్నది.
ఐదారు వేలు అంటే ఎనభై ఐదు,
ఎనభై ఐదు.
ఎనభై ఐదు ఎనభై వరకు ఇక. చూడండి, ఎనభై ఐదు ఎనభై. మిల్క్ ఎంత ఇస్తుంది అన్న? పాలు ఎంత ఇస్తుంది?
తొమ్మిది తొమ్మిది ఇస్తుందన్నా.
ఎంతవరకు ఇస్తావు గ్యారెంటీగా?
ఎనిమిది ఎనిమిది లీటర్లు గ్యారంటీ.
ఎనిమిది ఎనిమిది లీటర్ల వరకు గ్యారెంటీ. కడలు కలుపుతుంది, ఆరు పళ్ళ మీద ఉంది. ఓకే. పావు అయితే రైతు అవ్వండి. ఒకసారి అయితే రైతు మాటల్లో కనుక్కుందాం. ఇక్కడ దళారులు ఎక్కువ ఉంటారు, ఈయన చూస్తే రైతులా కనపడుతున్నాడు. ఒకసారి చూడండి, ఆవు అయితే భారీ ఉంది, కొద్దిగా ఎలర్జీలా ఉంది దీని వెనక. చూడండి, ఆవుని పర్టికులర్ గమనించి అయితే తీసుకోవాలి. దానికి ఎలర్జీ ఉందా, నాలుగు సార్లు కరెక్ట్ ఉన్నాయా లేదా, నాలుగు సార్లు కూడా బరాబర్ ఉన్నాయా లేదా అని చూసి తీసుకోవాలి.
ఏ ఛానల్
చూడండి, ఒకసారి అయితే రైతు మాటల్లో అయితే కనుక్కుందాం. ఏం చెప్తున్నాడు రేటు?
ఏ మాట్లాడదా? మీరు మాట్లాడితే ఆయన
ఎంత చెప్తున్నావు రేటు అన్నది?
చెప్తాడు పోయి.
సరే, ఏం చెప్తున్నావు రేటు?
రేటు మేము మామూలుగానే వెనక్కి వచ్చినాం అన్న. అయితే ఆవులు పాల రేటు తక్కువైనా రేటు బాగానే డిమాండ్ ఉంది సర్దనాలో కూడా ఎక్కడైనా.
ఆవులు కొంట. అవునవును, డిమాండ్ ఎక్కువ ఉంది. పాల రేట్ అనేది మన తెలంగాణలో అయితే తగ్గింది. ఇప్పుడు పది లీటర్ పది రూపాయలు తగ్గిందా?
తెలంగాణ కాదు ఆంధ్ర కూడా రేట్ ఆల్రెడీ డౌన్ అయింది.
సైడ్ రానా సార్, ఆవు దగ్గర.
అయితే పాల రేటు తక్కువ కానీ ఆవులకు డిమాండ్ ఎక్కువ అయిపోయింది.
అంతే అని అమ్మేది అంతే ఉంటుంది. ఇప్పుడు మనం
ఇప్పుడు లక్ష రూపాయలు పెట్టుకుని ఎనిమిది పది రూపాయలు పది వేసింది లీటర్లు.
ఎనిమిది లీటర్లు.
లాస్ అవుతున్నాం బాగా డైరీ పెట్టి అట్లా.
అవును, ఇప్పుడు అది ఆవు అమ్మనీకి వచ్చిన,
అది వేరే వాళ్ళ మేము కొనడానికి వచ్చినాం.
కొనడానికి వచ్చిన. ఓకే, ఇప్పుడు కొన్నావు అన్న ఏమన్నా?
ఇప్పుడు ఏం కొనలే, ఇప్పుడే వచ్చినాం చూద్దామని.
కొంటే ఇప్పుడు ఏ ఈత తీసుకుందాం అనుకుంటున్నావు ఆవు?
హెచ్ఎఫ్ ఆవులు కొందామని చూస్తాం, సెకండ్ కానీ థర్డ్ ఈత కానీ అట్లా.
ఇప్పుడు ఇక్కడనే ఎందుకు కొనాలనుకుంటున్నావు అన్న?
ఇక్కడ కూడా మన చూద్దామని వచ్చినాం, నచ్చితే కొందామని వచ్చినాం.
ఎక్కడ కొనాలనుకుంటున్నావు?
మేము చిత్తూరు సైడ్ కొన్నాం బాగా, పుంగనూరు సైడ్.
చిత్తూరు, పుంగనూరు. అక్కడ మీకు తెలుసా అన్న ఏ బ్రీడ్లు తెస్తారో ఏందనేది?
హెచ్ఎఫ్ బ్రీడ్లే కొంటాం అన్ని మేము.
హెచ్ఎఫ్ బ్రీడ్లే కానీ వాళ్ళు ఎక్కడి నుంచి తెస్తారో తెలుసా?
వాళ్ళంటే ఇక మొత్తం ఇండియాలో మొత్తం ఎక్కడి నుంచి అయినా వస్తాయి అట్లా.
వాళ్ళు కూడా అక్కడ తమిళనాడు నుంచి, చింతామణి నుంచి తెస్తారు.
చింతామణి అటు తెస్తారు కాబట్టి
అయితే మీరు ఎక్కడైనా ఏ ఆవు కొనాలా కానీ చింతామణి ఆవులు అయితే మనకి పాలు ఎక్కువ ఇస్తాయి అన్నమాట.
మనకు నచ్చితే కాదన్న. అవు
అది చూసి కొనుక్కోవాలి.
అవునా,
ఫస్ట్ సెకండ్ లాక్టేషనే కొనుక్కోవాలి.
సెకండ్ థర్డ్ కూడా కొంటాం అన్న.
థర్డ్ కొంటే ఏమవుతుంది అంటే నీకు రెండు లాక్టేషన్ పోయింది కదా, ఇక నీకు అదే నువ్వు ఫస్ట్ లాక్టేషన్ కొనుక్కుంటే ఇంకో రెండు ఈతలు నీ దగ్గర ఉంటుంది కదా.
ఫస్ట్ లాక్టేషన్ పాలు వేయగా అన్ని ఆవులు అట్లా కొన్ని ఇస్తాయి.
చూద్దాం ఒకసారి అయితే రేటు కనుక్కుందాం అన్న. ఎంత చెప్తున్నావు బాబాయ్ రేటు? లక్ష రూపాయలు. ఏ ఊరే?
మరుగుడ.
కుమ్మరగూడెం. అంటే రైతు తెచ్చమ్ము. ఇప్పుడు ఫైనల్గా ఎంతవరకు అవుతుంది మరి? లక్ష ఐదు చెప్పినావు కదా, ధర అడుగుతారు కదా రైతులు.
తొంభై దాకా అయితే.
తొంభై వేలు వరకు, తొంభై వేలు వరకు అవుతుందంట అన్న అయితే రైతు. చూడండి ఎన్నో అవుతుంది ఆవు?
మూడో ఐదు. ఈంత మూడా నాలుగా?
మూడో అవుతా ఇప్పుడు ఇంతే.
ఇప్పుడు ఈంతే మూడో ఐదు అన్ని పళ్ళు అన్నీ వేసిందని.
వేసి
ఇప్పుడు నువ్వే పిండినవా పాలు దీన్ని? ఎంత ఎంత ఇచ్చింది అప్పుడు నీకు?
పది పది ఇస్తాను.
పది పది పూటకు. ఏం దానా వేసేది?
ఇక అన్నీ ఉంటాయి, బీర్దానా, పత్తిపిండి, గోధుమ పొట్టు.
బీర్ దానా కూడా వాడేదన్నమాట. పది పది ఇచ్చేది. ఇప్పుడు తొంభై వేల వరకు అయితే ఇస్తావు. ఈనిందా ఏం నీకుందా?
ఈయనకి ఉంది.
ఎన్ని రోజుల్లో ఇంతది? ఇంకా
ఇంకా ఆరం పడుతుంది.
ఒక వారం రోజులు పడుతుంది. ఏ ఊరు అంటివి?
కుమ్మరిగూడెం షాబాద్,
కుమ్మరగూడ షాబాద్. నీ ఫోన్ నెంబర్ చెప్పు, ఒకవేళ ఇక్కడ పోకపోతే ఇంటికి వచ్చి కొంటారు.
షాబాద్ దగ్గర లేదుగా.
ఫోన్ నెంబర్ లేదా? నీ ఆమె ఎట్లా చేస్తే ఎట్లనే.
నైన్ సిక్స్ ఫోర్ జీరో చెప్తున్నాడు sir.
Nine six four zero triple four three one five.
Triple four three one five.
Kummaragudem అంట. ఒకవేళ తాత దగ్గర ఆవు ఉంటే కొనుక్కోండి, తొంభై వేల వరకు అయితే వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఆవు అయితే భారీగానే ఉంది మంచిగా. ఒకసారి ఇంకో హెచ్చప్ప ఉంది, ఒకసారి అయితే కనుక్కుందాం. ఎన్నో అవుతాం, రెండో ఈతను ఎన్నో ఈతను చూద్దాం ఒకసారి అయితే రేట్ అయితే. ఒకసారి అయితే ఆవు క్వాలిటీ చూడండి. ఆవు అయితే సైజు ఉంది, పెద్ద సైజు ఉంది ఆవు. ఏడుదానా హెచ్చప్ప ఇది? ఎన్ని పళ్ళ మీద ఉందన్న ఆవు? ఎన్ని పళ్ళు? అరే చూసి తోలురా. అది బాయ్ కొట్టినావు పో, ఏం జరుగుతూనే ఉన్నాం కదా, పక్కే ఉన్నాం కదా, పోరాదు. సరే అయితే హెచ్చప్ప ఉంది, ఒకసారి అయితే అన్నది. ఎన్ని పళ్ళు అన్న ఆవు?
అన్ని పనులు వేసి
అన్ని పళ్ళు. ఎన్నో అవుతా ఇప్పుడు? ఏంటి
ఇప్పుడు రెండే, ఇది రెండే రెండే పళ్ళు దానికి అన్ని పనులు వేసి
రెండో అవుతా? రెండే పళ్ళా? అదే దాన్ని ఆవును చూసి అడుగుతున్నా, పళ్ళు అన్ని పళ్ళు వేసిందంటే.
రెండే రెండే రెండే
ఇప్పుడు ఇంత ఫస్ట్ ఈత రెండో ఈత?
రెండు అవుతారా?
రెండో ఈత. ఏం చెప్తున్నావు రేటు?
లక్ష ఇరవై.
లక్ష ఇరవై చెప్తున్నావు. ఏ ఊరు మీద?
పది షాబాద్ పక్కన పొనిగిరిపల్లి.
అంటే తెచ్చి అమ్ముతుంటారా మీరు?
అవు
ఎక్కడి నుంచి తెస్తారన్న ఆవులు?
అనా రాజమండ్రి, పుంగనూరు.
ఎక్కడి నుంచి తెస్తారు ఆవులు? రాజమండ్రి పోను. ఎంతవరకు అవుతుంది మరి ఫైనల్గా రైతులు ఒకవేళ అడుగు?
లాస్ట్ అంటే ఒకటి ఐదు, ఒకటి పదిహేను వరకు, ఒకటి పదిహేను నుంచి ఒకటి ఐదు వరకు,
ఒకటి ఒకటి పదిహేను, ఒకటి ఐదు వరకు, ఒక లక్ష ఐదు వరకు, లక్ష ఐదు వరకు ఇస్తారంట.
లక్ష ఐదు వేల వరకు.
చూడండి ఒకసారి చెప్ప, సైజు బాగుంది ఆవు. ఏంటే తులసు లేదా సెకండ్ ఇది. ఒకటి హెచ్చప్ప ఉంది, భారీ సైజు ఆవు, ప్రెగ్నెంట్ అంట, మూడు నెలలు. ఏం చెప్తున్నాడో రేటు ఒకసారి అయితే ఓకే చూడండి సార్, రేటు కనుక్కుందాం.
ఏంటిదన్నా ఇది ఆవు? ప్రెగ్నెంట్ ఆవు? ప్రెగ్నెంట్ ఆవా? ఎన్ని నెలలు ఉంది ప్రెగ్నెంట్? మూడు నెలలు ఉందా? ఎన్ని నెలలు ఉందా అన్న ప్రెగ్నెంట్?
మూడు నెలలు అయింది.
మూడు నెలలు. ఎంత చెప్తున్నావు రేట్?
నలభై ఐదు.
నలభై ఐదు వేలు. ఫైనల్ ఎంతవరకు అవుతుంది?
నలభై.
నలభై వేలు. ప్రెగ్నెంట్ ఏమైనా చెక్ చేయించారా? ప్రెగ్నెంట్ చెక్ చేయించారంట. మూడు నెలలు ఉందట ప్రెగ్నెంట్. ఎవరన్నా కావాలంటే నలభై వేల వరకు అయితే అవుతుంది. ఓకేనా? హెచ్ఎఫ్ ఆవు చూడండి, హెచ్ఎఫ్ క్రాస్.